Hello friends, welcome to our channel. ఈరోజు మనము మురుడేశ్వర్ టెంపుల్, కోరిన కోరికలు తీర్చే పరమ పావన క్షేత్రం, దీని గురించి మనము కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పాండవులు పూజించిన పుణ్యక్షేత్రం ఇది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల పాదధూళి పడిన పావన తీర్థం ఇది. సురపతి అయిన ఇంద్రుడు సందర్శించిన ఆలయం ఇది. అదే మురుడేశ్వర్ ఆలయము. ఇక్కడ కొలువైన స్వామికి మురుడేశ్వరుడు అని పేరు. ఈ స్వామిని పూజించడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అందుకే ఇక్కడికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి పూజిస్తూ ఉంటారు. అతి ప్రాచీన క్షేత్రమైన ఈ పుణ్యస్థలి ఉన్నది కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లా భత్కల్ తాలూకాల్లో ఉంది. రావణాసురుడు తన అనన్య సామాన్యమైన భక్తితో శివుని మెప్పించి కైలాసం నుంచి ఆయన ఆత్మలింగాన్ని తీసుకుని వస్తూ ఉంటాడు. రావణాసురుడి చేతికి శివుడి ఆత్మలింగం చిక్కితే అతడు దాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే ఇక రావణుని ఆకృత్యాలకు అడ్డుకట్ట వేయగలవారే ఉండరని ఉద్దేశంతో దేవతల కోరిక మేరకు వినాయకుడు ఒక పిల్లవాడి రూపంలో వస్తాడు. సాయంత్రం వేళ సంధ్యావందనం చేయడం కోసం ఆత్మలింగాన్ని ఎవరికి అప్పగించాలా అని ఆలోచిస్తూ ఉంటాడు రావణుడు. ఆత్మలింగాన్ని తన చేతిలో పెట్టే ముందు దానిని మార్గమధ్యంలో భూమి మీద ఎక్కడా ఉంచకూడదని శివుడు చెప్పిన విషయాన్ని గుర్తు తెచ్చుకున్న రావణుడి కంటపడతాడు బ్రాహ్మణ బాలుడి వేషంలో ఉన్న గణపతి. కాసేపు శివలింగాన్ని చేతిలో పట్టుకుని ఉంటే తాను స్నాన సంధ్యలు ముగించుకుని వస్తానని చెప్పి వెళ్తాడు రావణుడు. పథకం ప్రకారము రావణుడు వచ్చేలోగా శివలింగాన్ని నేల మీద పెట్టేస్తాడా బాలుడు. ఇంకేముంది, శివలింగం భూమిలో దిగబడిపోతుంది. రావణుడు ఎంత ప్రయత్నించినా బయటికి రాదు. అప్పుడు రావణుడు ఆగ్రహంతో ఆత్మలింగానికి కప్పి ఉన్న వస్త్రము, దారము తదితర వస్తువులను విసిరి పాండవులు పూజించిన పుణ్యక్షేత్రం ఇది. సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుల పాదధూళి పడిన పావన తీర్థమిది. సురపతి అయిన ఇంద్రుడు సందర్శించిన ఆలయం ఇది. అదే మురుడేశ్వర్. ఇక్కడ కొలువైన స్వామికి మురుడేశ్వరి మురుడేశ్వరుడు అని పేరు. ఈ స్వామిని పూజించడం వలన తమ కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసము. అందుకే ఇక్కడికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి పూజిస్తూ ఉంటారు.
అతి ప్రాచీన క్షేత్రమైన ఈ పుణ్యస్థలి ఉన్నది కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లా భత్కల్ తాలూకాలో పారేస్తారు. ఆ వస్తువులు ఎక్కడెక్కడ పడ్డాయో అక్కడ శివలింగాలు ఉద్భవించి ఆ ప్రదేశాలు మహిమాన్విత ప్రదేశాలుగా మారుతాయి. అవే గోకర్ణ క్షేత్రానికి దగ్గరలో ఉన్న సజ్జేశ్వర, గుణవంతేశ్వర, మురుడేశ్వర, ధారేశ్వర లింగాలు. ఈ క్షేత్రాలన్నీ కలిపి పంచక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆత్మలింగం మీద ఉన్న వస్త్రాన్ని రావణాసురుడు విసిరేస్తే ఆ వస్త్రం పడిన ప్రదేశమే మురుడేశ్వరమైంది. మురుడా అంటే కన్నడంలో వస్త్రము అని అర్థము, సంతోషమనే అర్థం కూడా ఉంది. అందరికీ సంతోషాన్ని ఇచ్చే ప్రదేశం కాబట్టి ఇది మురుడేశ్వర క్షేత్రమైందని అంటారు. మురుడేశ్వరంలో ఉద్భవించిన శివలింగానికి పానపట్టాన్ని దేవశిల్పి విశ్వకర్మను రప్పించి శివుడే స్వయంగా దగ్గరుండి తయారు చేయించాడని ప్రతీతి. ఈ క్షేత్రానికి ఉత్తరాన భవానీమాత, తూర్పున దుర్గామాత, ఇతర దేవతలందరూ మిగిలిన దిక్కులలో ఉండి పరిరక్షిస్తూ ఉంటారని, బ్రహ్మదేవుడు కూడా ఇక్కడికి వచ్చి మురుడేశ్వరుడిని పూలు పత్రాలతో పూజించి పండ్లను నివేదించి వెళుతూ ఉంటాడని, బ్రహ్మదేవుడు శివుడిపై తన కమండలముతో చిలకరించిన నీటితో కమండల తీర్థమనే పవిత్ర సరస్సు ఏర్పడిందని స్థల పురాణం కూడా చెబుతుంది. మురుడేశ్వర దేవాలయం ఆ కాలంలో దేవాలయ నిర్మాణములో పవిత్రతకు, అద్భుత శిల్ప సౌందర్యానికి నిదర్శనము. మురుడేశ్వర దేవాలయం ఆవరణలో కనిపించే శివుని ఎత్తైన పాలరాతి విగ్రహం అందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. నూట ఇరవై మూడు అడుగుల ఎత్తున్న ఈ విగ్రహాన్ని నిర్మించడానికి రెండు ఏళ్లు పట్టిందట. ఇరవై అంతస్తులతో కూడిన ఆలయ గాలిగోపురం సుమారు రెండు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. గాలిగోపురానికి ఇరుపక్కలా గల ఏనుగు ప్రతిమలు సజీవ శిల్పాల్లా కనిపిస్తాయి. మురుడేశ్వరములో పవిత్ర స్నానాలు చేయడానికి బ్రహ్మతీర్థము, కమండల తీర్థము, అగ్నితీర్థము, భీమతీర్థము, దేవతీర్థము అనే ముఖ్యమైన తీర్థాలు ఉన్నాయి. ఈ తీర్థాల్లో స్నానం చేయడం వలన దీర్ఘవ్యాధులు నశిస్తాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని అంటారు. ఆలయ ప్రాంగణంలోని ఇతర దేవతల సన్నిధులు కూడా ఉంటాయి. వాటిలో గణపతి మందిరం, గౌరీ మందిరం, దత్తాత్రేయ, సుబ్రహ్మణ్య, ఆంజనేయ మందిరాలు ముఖ్యమైనవి. ఆలయము ఆవరణలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి తమ కోరిన కోరికలు నెరవేర్చమని భక్తులు ముడుపులు కడుతూ ఉంటారు.
గోకర్ణం నుంచి మురుడేశ్వరం సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. మురుడేశ్వరము పదిహేడవ నంబర్ జాతీయ రహదారిలో ఉండడం వల్ల రవాణా సౌకర్యాలు బాగానే ఉన్నాయి. బెంగుళూరు, మంగళూరు, హుబ్లీ, ధర్మస్థల నగరాల నుంచి బస్సులు ఉన్నాయి. నేరుగా రైలు సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ యాత్రికులు ఉండడానికి వసతి గృహాలు, హోటళ్ళు కూడా ఉన్నాయి. ఇవండి మురుడేశ్వర ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.